మంత్రత్యాగం విధానం తెలుపగలరు. మంత్రత్యాగం అనేది చేయకూడదు. ఒక విషయాన్ని బాగా గమనించుకోండి, గుర్తుపెట్టుకోండి. అసలు మంత్రోపదేశం చేసుకోవాలి అనే ఉద్దేశం ఉంటేనే, తీసుకోవాలనే ఉద్దేశం ఉంటేనే, అనాచారం లేని వ్యక్తి, మంచి ఉపాసకుడు, ఇతర వ్యాపకాలు లేకుండా తను తన కుటుంబం తన మంత్రోపాసన మీద ఎక్కువగా ధ్యాస పెట్టి, అలాగే ఈ మంత్రశాస్త్రాన్ని జీవితాంతం రీసెర్చ్ చేసినా పూర్తవుతుంది. ఎందుకంటే మంత్రశాస్త్రం చేయాలి అంటే కనుక, మంత్రశాస్త్రాన్ని మధించాలి అంటే వ్యాకరణ శాస్త్రంతో బాగా పరిచయం ఉండాలి. తద్వారా ఆ మంత్రశాస్త్ర గ్రంథాలన్నీ కూడా సంస్కృతంలో ఉంటాయి, అది కూడా శ్లోక రూపంలో ఉంటాయి. శ్లోకానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి విధానాల్లో వాటి యొక్క అర్థాలని మనం సాధించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే అందరూ మంత్రశాస్త్రవేత్తలు అవ్వలేరు. ఇది అందరూ కూడా ఆగ్రహవేశాలు తెచ్చుకోవద్దు, యథార్థం గమనించండి. మంత్రశాస్త్రాన్ని ఎవరో తెలుగులో రాశారంటే తెలుగులో ఆయన బుద్ధితో ఆయనకు తోచిన వ్యాఖ్యానం రాశాడు, అంతేకాని అక్కడ యథార్థం రాశాడా లేదా అనేది రాసి ఉండొచ్చు. రాసి ఉంటే నమస్కారం, రాయకపోతే మనం ఏం చేస్తాం, మనం పొరపాటు పడుతున్నాం కదా. కాబట్టి మంత్రశాస్త్రానికి వెళ్ళాలి అంటే కనుక సంస్కృత పరిజ్ఞానంతో గ్రంథాన్ని శోధించుకుంటూ వెళ్ళేటువంటి తత్వం మనకు ఉండాలి. దానికి అమ్మవారు, అయ్యవారు, లేకపోతే ఏదో ఒక దేవతామూర్తి యొక్క ఉపాసన, ఆ ఉపాసన సంబంధించిన కథా గమనాలని కూడా పురాణాలు తీసుకుని తీసుకోవాలి. పురాణాలన్నీ కూడా అందుకోసమే సర్వజ్ఞుడైన పండితుడి కింద లెక్కలో ఉండాలి, కేవలం ఇది ఒకటే కాదు. ఇక్కడ తాంత్రికం, మాంత్రికం ఈ రెండింటితో పాటు అక్కడ ఆగమశాస్త్ర విశేషాలు. ఎందుకంటే ఈ మంత్రాలను తీసుకెళ్ళి దేవాలయాల్లో యంత్రాలు వేసి ప్రతిష్ఠ చేసి ఇక్కడ ఒక చోట వాడాల్సి వస్తుంది కదా, అక్కడ మనం ఏం చేయాలి అనే దాని మీద ఒక అవగాహన రావాలి. ఇవన్నీ చేస్తూ పక్కన మరొక పక్కన ఏంటంటే వైదికానికి సంబంధంగా శంకరాచార్య స్వామి వారు అదే కదా కష్టపడింది, వైదిక మార్గాన్ని ఇక్కడ చేస్తూ వెళ్ళాలని చెప్పేసి. ఆ వైదిక మార్గానికి సదాచారానికి దగ్గరగా ఉండేలాగా మనం సంసార జీవితంలో గడుపుతున్నాం కాబట్టి సదాచారంతోనే ఉండాలి. వామాచారాలు ఇట్లాంటివైన కొలువాచారాలు ఇవన్నీ మనం పాటించకూడదు. అలాంటి విధానంలో ఉన్న గురువులు మనం ఎంచుకోవాలి. మంత్రశాస్త్రంలో బీజాలు ఏ స్థానంలో ఎంత సమయం పలకాలని చెప్పడానికి చాలా విశేషమైన లెందీ ప్రాసెస్ ఉంది. ప్రత్యంగిర రుక్కులతో పారాయణ చేస్తారు. ప్రత్యంగిర రుక్కు భాష్యం అని చెప్పి ఒక ఆయన గుంటూరులో ఉండేవారు. ఆయన ఆయన రాస్తే ఆ పుస్తకాన్ని వ్యాఖ్యానం చదువుకుంటే మంత్రాలకు ఒక్కొక్కదానికి ఇంత అర్థం ఉందా అనిపించేలాగా రాశారు ఆయన. అలాంటి మంత్రాల యొక్క వ్యాఖ్యానం ఇంకా గుప్తంగా ఉన్నాయి. భగవదనుగ్రహంలో వాళ్ళకి ప్రింట్ అవ్వకుండా బయటికి వచ్చి అందరి చేతిలో పడి పాడవకుండా జాగ్రత్తగా ఉన్నాయి కొన్ని గ్రంథాలు. మరి ఇలాంటివన్నీ కూడా చదవాలి అంటే మరి ఆ ప్రత్యంగిర రుక్కులన్నీ కూడా వేదమంత్రాలు. మహావిద్యలో చాలా వేదమంత్రాలు ఉన్నాయి, వాటి భాష్యం తెలియాలి. ఎందుకు అర్థం తెలియకుండా మనం పారాయణ చేసుకుంటూ వెళ్ళిపోతే ఏమిటి ఉపయోగం? ఆ దేవత ఎవరో, దేవత హిస్టరీ తెలియదు, దేవత తెలియదు. మరి ఉపాసన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, మంత్రాలు పారాయణ చేస్తున్నా అందులో రుక్కులు వస్తున్నాయి. ఆ రుక్కులకి ఏం అర్థం లేదు, ఊరికే చక్క చక్క అర్థం తెలియకుండా ఓహ నూట ఎనిమిది సార్లు, ఒక వెయ్యి ఎనిమిది సార్లు, లేకపోతే ఒక పదివేల నూట ఎనిమిది సార్లు పారాయణ చేస్తున్నాం. ఏమిటి ప్రయోజనం? ఇప్పుడు అర్థం చేసుకోవాలి కదా. అలాగా మంత్రశాస్త్రం చాలా గొప్ప శాస్త్రం అండి. ఆ జీవితం సరిపోదు రీసెర్చ్ చేయాలండి. మరి వేద మంత్రాల యొక్క అర్థాలు కూడా తెలిసేలాగంటే ఎప్పటికవుతుంది నీకు వీడి జీవితం ఆ శోధన. అందుకోసం శాస్త్రవేత్త, మంత్రశాస్త్రవేత్త అనే పేరు పెట్టావా అంటే అలాంటి వాడిని మనం ఎంచుకుని వాడి దగ్గర ఉపాసన వెళ్ళాలి. అలాంటి సద్గురువులు దొరకాలి. సరే, శోధన చేసేవాడు ఉపాసనలో ఉండలేడు, ఉపాసనలో ఉన్నవాడు శోధన చేయలేడు. పరస్పరం మ్యాచింగ్ తేడా వస్తూ ఉంటుంది. కానీ ఆ రెండింటిని కూడా సాధించుకుంటూ వెళ్ళడం అంటే లౌకిక ప్రపంచంలో ఉంటున్నప్పటికీ కూడా లౌకిక ప్రపంచంలో కాలక్షేపం చేస్తూ తన దృష్టి అంతా కూడా దేవతామూర్తుల మీద పెట్టినటువంటి వ్యక్తులు అన్నమాట. వాళ్ళు నిజంగా సంసార జీవితంలో ఉన్న శుకమహర్షి జనక మహారాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈయనకి ఓహో వేదాంతం, బ్రహ్మ వేదాంతం తెలుసుకోవాలంటే కనుక, బ్రహ్మజ్ఞానం తెలియాలంటే కనుక సంసార జీవితం అడ్డు కాదు అని ఆయన కనుక్కుంటాడు. అలాంటి సందర్భంతో ఉన్నటువంటి ఉపాసకులు కావాలి. అది అందరికీ దొరకదు. ఏదో పూర్వజన్మ సుకృతం వల్ల కొందరికే దొరుకుతూ ఉంటుంది. ఇంకా మంత్రత్యాగం చేయాలన్న కోరిక ఎందుకు కలుగుతుందంటే, తీసుకున్నాక గురువుగారి యొక్క ప్రవర్తన బాగాలేదు, ఆ గురువుగారిని మనం మానసికంగా గౌరవించలేకపోతున్నాం, మంత్రత్యాగం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. గురువుగారు ఆగ్రహావేశాలతో ఉన్నవాడు అవుతాడు. శిష్యుడి మీద ఏదో నెపంతో హే నన్ను స్మరించదని చెప్పి శాపం ఇచ్చాడు అనుకోండి, మంత్రత్యాగం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. నేను చెప్పిన మంత్రాలను చేయడానికి లేదని ఆజ్ఞ వేశాడంటే కనుక. అలాంటి జరిగినవి కూడా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి ఇంట్లో మనకి మంత్రం తీసుకున్నాం, జపం చేసుకుంటున్నాం, మనం ఉన్న తీరుగా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఉండరు. అప్పుడు అనాచారం చోట మనం ఉపాసన చేయకూడదు. సదాచార ప్రవర్తని దురాచార శమని అమ్మవారు. కాబట్టి దురాచారంతో ఉండకూడదు. కాబట్టి మనం దురాచారంతో ఉన్నంటే కనుక ఆవిడ మళ్ళీ మన్నే దెబ్బ వేస్తుంది. కాబట్టి మనం మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు మనతో వాళ్ళ దగ్గర మనం కాలక్షేపం చేయాలి తప్పదు. వాళ్ళు అనాచారంగా ఉన్నారు, అశౌచాదులు సరిగా పాటించట్లే, అప్పుడు మంత్రత్యాగం చేయాల్సి వస్తుంది. అందుకోసం చెప్పేసి ఈ మంత్రత్యాగ విషయాన్ని కూడా మంత్రశాస్త్రం చెప్పారు. కానీ ఎలా చేయాలి ఏమిటి అనేది ఇక్కడ పబ్లిక్లో మనం కూర్చుని మాట్లాడుకునేటువంటి సందర్భం కాదు. ఉపాసకులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉపాసన ఇచ్చారో వాళ్ళ ద్వారా తెలుసుకోవాలి. లేదంటే కనుక పెద్ద ఉపాసనా పరుల దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే ఇప్పుడు ఇందాక ఒక మాట చెప్పాను, గురుగారు నీకు నాకు సరిపడట్లేదని చెప్పి శిష్యుని శపించి నువ్వు ఇంక నా దగ్గర నేను చెప్పిన మంత్రాలను ఉపాసన చేయడానికి వీలేదని చెప్పేసి వెళ్ళిపోయాను అనుకోండి, ఎక్కడో చోట ఇంక మంత్రత్యాగం చేయాలి, ఎట్లా చేయాలి తెలియాలిగా. మరి ఆ గురుగారు చెప్పడు నేను చెప్పిన మంత్రాలు వాళ్ళని చేయడానికి వీలేదని ఆజ్ఞ వేశాడు. అందుకోసమే గురువుగారిని ఎంచుకునేటప్పుడే మంచి గురువుగారిని ఎంచుకోవాలి.
ఇట్లాగా నేను చెప్పిన మంత్రాలు ఇంక నువ్వు ఉపవాసం చేయడానికి వీలేదయ్యా అని ఆజ్ఞ వేసిన గురువుగారిని ఈ మధ్యకాలంలో కూడా చూసాం. మరి అలాంటప్పుడు వీటి మంత్రత్యాగం ఎట్లా చేయాలి? చేయొద్దన్నాడు, ఉంచుకోకూడదు, మంత్రత్యాగం చేయాలి. ఎలా చేయాలి? దానికి ఒక కల్పం ఉంటుంది. ఆ కల్పాలన్నీ కూడా మంత్రశాస్త్ర కల్పాలన్నీ కూడా గోప్యంగానే ఉండాలి. ఉంటే కనుక బయటికి బాహాటం కాకుండా ఉంటే, ఇవాళ చూడండి అందరూ కూడా పుస్తకాలు రాసేస్తే ప్రతి వాళ్ళు ఉపాసన చేసేస్తున్నారు. దాని మూలంగా వికటించి మానసిక వ్యవస్థలు పలు పలు మార్గాల్లో భేదమైన మార్గాల్లో తిరుగుతున్నాయి. కాబట్టి అవన్నీ మనకొద్దు. జాగ్రత్తగా శోధన చేసి ముందుకు వెళ్ళేందుకు వీలైనటువంటి పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా శోధన చేయించుకుని ముందుకు వెళ్ళండి. తద్వారా మీకు మంచి ఫలితాలు వస్తాయి. స్వస్తి.